ZPHS Uppala వారు ఎన్ పూజ, డాటర్ ఆఫ్ ఎన్ వెంకటేష్ గారు. మిగతా విద్యార్థులు కొద్దిమంది రాలేకపోయినారు కాబట్టి వారికి మేడం మళ్ళీ అందుబాటులో ఉన్నవారు ఖచ్చితంగా వాళ్ళకి మీకు ఇంకో సన్మానం మళ్ళీ ఒకసారి మీకు స్కూల్లోకి పంపిస్తుంది మీ హెడ్ మాస్టర్స్ ద్వారా. నెక్స్ట్ సన్ ఆఫ్ ఇస్మాయిల్ గారు వచ్చారు, వారికి కూడా. స్టీవెన్సన్ సన్ ఆఫ్ ఇస్మాయిల్ గారు, వారికి కూడా first place, ZPHS Uppala. First ZPHS Uppala first place. అలాగే PM Shri ZPHS Aiza boys first place. T Naveen son of Thimmappa, T Naveen son of Thimmappa, ZPHS Aiza boys school. ZPHS school, T Naveen son of Thimmappa, Aiza ZPHS first place.
కొద్దిగా వెనక్కి రండి.
ఇప్పుడు కూడా T Padmavathi, daughter of Telugu Pedda Krishna, 600 మార్కులకు 585 మార్కులు సాధించి ఉత్తమ ఫస్ట్ ప్లేస్లో ఉంది. T Padmavathi son of T Pedda Krishna వారికి శాలువాతో సహకారం, అలాగే మెమెంటో. కుమారుడే 600 మార్కులకు 576 మార్కులు సాధించి school Shri Chaitanya English medium స్కూల్లో ఫస్ట్ ప్లేస్ సాధించిన అమ్మాయి, టి కృష్ణవేణి హై స్కూల్.
రెడ్డి గారు 600 మార్కులకు 569 వచ్చాయి. Tagore High School. School first place K Chitralekha, K Hosur. Daughter of V Ramudu.
గౌరవనీయులు గౌరవ మేడం మేరమ్మ గారికి దేవస్థానం తిక్కవీరేశ్వర స్వామి గుడి కమిటీ తరపున సన్మాన కార్యక్రమం సంప్రదాయం. ఇస్తున్నారు, ఇస్తున్నారు, పంపించు. ఈయన స్టేజ్ దగ్గరికి. ఓకే.